Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఉద్యమాల గడ్డ. ఒక ఉద్యమం తర్వాత ఇంకో ఉద్యమం పుడుతూనే ఉంటుంది. సో ఇప్పుడు విద్యార్థులందరూ రోడ్డు పైన బైఠాయించారు. గత 3 గంటల నుంచి విద్యార్థులు ఇక్కడే తమ ఉద్యమాన్ని కానీ తమ చేస్తున్న ఒక పోరాటాన్ని కానీ ఇక్కడే నిలబడి నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారు ఏం న్యాయం కోరుకుంటున్నారు? సో వారి నిరసన యొక్క ముఖ్య ఆలోచన ఏమిటి? సో వారు దేనికోసం ఈ నిరసన చేస్తున్నారో ఒకసారి వారి మాటలను అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఇది ఏదైతే ఇక్కడైతే మీరు ఏదైతే బయట నుంచి ఎప్పటి నుంచో చేస్తున్నారో, సో దీనికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు దేనికోసం చేస్తున్నారు?
ఈరోజు మేము రోడ్ ఎక్కడానికి కారణం, మేము టెక్నాలజీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన బీటెక్ సంబంధించిన విద్యార్థులం, టెక్నాలజీ కాలేజ్ విద్యార్థులం. మేము హాస్టల్లో టెక్నాలజీ కాలేజ్ హాస్టల్ అని చెప్పి మాకు ఇక్కడ హాస్టల్ ఉంటుంది. అందులో మేము సుమారుగా 300 మంది హాస్టల్లో ఉంటాం. అందులో 300 మందికి 2 నుంచి 4 బాత్రూమ్లు ఉన్నాయి. 4 బాత్రూమ్లకి ఏమాత్రం చక్కగా లేవు, రూమ్లు చక్కగా లేవు, వాటర్ ఫెసిలిటీ చక్కగా లేవు, ఏది ఇట్లా సరిపడా ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్న ఏరియా ఏది బాగాలేదు, వాష్రూమ్స్ బాగాలేదు, వాటర్ సరిగ్గా రావు, ఏది చెప్పినా పట్టించుకోరు. ప్రిన్సిపల్ అడిగితే వీసీకి అంటారు, వీసీకి అడిగితే ప్రిన్సిపల్ అంటారు, మీది అటానమస్ మీరే సాల్వ్ చేసుకోవాలంటారు. ఇట్లా అన్నీ చెప్పి మమ్మల్ని ఏదో ఒకటి చెప్పి కప్పిపుచ్చుతున్నారు తప్పితే మా ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తలేరు. మేము ఈరోజు రోడ్డు మీదకి ముఖ్య కారణం ఏంటంటే రావడానికి, ఈరోజు పొద్దున ఉదయం 6 గంటల సమయంలో వాష్రూమ్ వెళ్ళడానికి వెళ్తే ఈ అన్నకి పైనున్న బెచ్చలు ఇట్లా ఈ బాత్రూమ్ ఉన్న ఇదంతా బిల్డింగ్ మొత్తం ఫ్లోర్ అంతా చెదలు పట్టినట్టు పట్టి మొత్తం కూలిపోయి విద్యార్థుల మీద వాష్రూమ్ పోయిన వాళ్ళ మీద పడుకుంది. ఇదంతా రూము. ఇలాంటి రూమ్లలో వీసీలు ఉంటారా అండి? ఎక్కడన్నా ఉందా ఇది? ఇట్లా మేము ఇలాంటి లెటర్లు దాదాపు ఒక 10 నుంచి 20 మధ్యలో ఇచ్చినాం. ఎన్నిసార్లు ఇచ్చినా కానీ మా సమస్య పరిష్కారం అయితే లేదు. ఏం అడిగినా కానీ చేస్తాం చేస్తాం చేస్తాం, ఇది దీన్ని తప్పితే ఇంకో మాట చెప్తలేరు. ఈరోజు పొద్దున చిన్న చిన్న గాయాలైనాయి. ఒకవేళ ఈ గాయాలకే భాగంగా వేరే ఏదన్నా కానరాంది అయితే మాకు ఎవరు బాధ్యతలు, మా విద్యార్థులు కనుక ఎవరు బాధ్యతలు అని చెప్పి మేము అడుగుతున్నాం.
ఇప్పుడు మీరు ఈ ఇష్యూ మొత్తం అయిన తర్వాత మీరు వీసీ గారిని కానీ, మీ యొక్క క్యాంపస్ని కానీ, మీ ఇక్కడ అంటే ప్రజా నాయకుల్ని కానీ, ఇక్కడ ఉన్న రాజ్యంలో ఉన్నటువంటి నాయకులు కానీ మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు?
మాకు కొత్త హాస్టల్ ఇవ్వాలండి. కొత్త హాస్టల్ కట్టి ఉత్తగానే ఉంటుంది, పాడుపడిపోతుంది. హాస్టల్ అట్లా ఉత్తగానే పెట్టి మాకు హాస్టల్ ఇవ్వకుండా మురుగ పెట్టుకుంటే ఏమొస్తుంది? కొత్త హాస్టల్ ఉంది, 500-600 రూములు, 1000 మందికి సరిపడేంత హాస్టల్ ఉంది. అందులో ఇవ్వండి, కొత్త హాస్టల్ ఇవ్వండి, ఈ హాస్టల్ తీసుకోండి. ఎందుకు మాకు కూలిపోయిన హాస్టల్లో ఉంటేంది లేకుంటేంది? మేము ఆ రూమ్లు చూసి భయపడుతున్నాం. అరే సస్తామా బతామా, తెల్లారితే ఉంటామా పోతామా అన్నట్టుంది. చూడండి, మీరే చూడండి లైవ్లో ఇట్లుండే అండి నాన్న రూములు. మీరు ఉంటారా? ఇగో బాత్రూంలో ఈరోజు పొద్దున ఇట్లా పడ్డది. మనిషి మీద నెత్తి మీద పడుతుంటారా అండి? మనిషి ఈపులో పడ్డదాటికి మనిషి బతికిండు.
మాకు దీనిపై వెంటనే వీసీ కానీ మా ప్రిన్సిపాల్ కానీ ఎవరైనా సరే వెంటనే దీని మీద స్పందించి మాకు నూతన హాస్టల్ కల్పించాలని చెప్పి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మాకు వేరే ఏది లేదు. ఇది ఈ హాస్టల్ నూతన హాస్టల్ వచ్చేంత వరకు ఇట్లా మా విద్యార్థులు, మా టెక్నాలజీ కాలేజ్ విద్యార్థులు మొత్తం ఇట్లా అవసరమైతే కాలేజ్ మొత్తం బైకాట్ చేసుకొని ఎన్ని రోజులైనా సరే ఇదే రోడ్ల మీద కూర్చుంటామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ నుంచి కదిలేదే లేదు, మేము కదలము, అది రావాల్సిందే పక్క.
దీనిపై వెంటనే స్పందించాలని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు ఈ ఇష్యూ మొత్తం మీ ద్వారా అంటే మీతోనే ఇప్పుడు మొదలైంది కాబట్టి, అంటే ఎప్పటి నుంచో ఉన్నా కూడా మీరు దీన్ని ఈ పాయింట్ని రేజ్ చేశారు కాబట్టి, సో మార్నింగ్ టైంలో ఏం జరిగింది చెప్పండి.
మార్నింగ్ పొద్దున్నే లేవగానే వాష్రూమ్ పోతే అలర్ట్ అయినా కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈరోజు నేను ఉండకపోదునేమో ఇక్కడ. నేను అలర్ట్ అయ్యి మీద చూసి జరగడం వల్ల నాకు జస్ట్ బ్యాగ్ తగిలి ఉన్న తప్పితే నేను లేకపోతే ఈరోజు ఉండకపోదును. అలా జరిగి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? అలా జరిగింది, ఏదన్నా అవుతుంది, ఏం చేయాలి? మేము వచ్చింది తెలంగాణ హోల్ స్టేట్ నుంచి నాలుగు మూలల నుంచి వచ్చినాం మేము. ఏం చేయాలి? ఎందుకు వచ్చినాం? కనీస సదుపాయాలు కూడా లేకుండా హాస్టల్ నడుపుతున్నారు. ఎవరు నడపమన్నారు? అంత లేనప్పుడు క్లోజ్ చేయొచ్చు కదా. డబ్బులు లేవంటున్నారు, బడ్జెట్ లేవంటున్నారు. ఎవరు నడుపుతున్నారు? ఎందుకు నడుపుతున్నారు? క్లోజ్ చేస్తే సరిపోతుంది. అడ్మిషన్లు తీసుకోకురి. మేము ఏమన్నా తీసుకోమని పట్టు చేస్తున్నామా? లేదు కదా. ఇచ్చినప్పుడు కనీస సదుపాయాలన్నీ ఇవ్వాలి కదా. ఎట్లా బతుకుతారు? వీసీలు ఉంటారా? ఈ రూమ్లలో ఎవరైనా ఉంటారా? ఎవరు ఉంటారు? ఒక రోజు ఉండి చూపిరు, మేము ఉంటాం. ఎవరిని అడిగినా మాకు సంబంధం లేదు. ప్రిన్సిపల్ సార్ వాళ్ళని అడిగితేనేమో వీసీ సార్ని అడగాలని అంటారు, వీసీ సార్ని అడిగితేనేమో మీది అటానమస్ నాకు సంబంధమే లేదంటారు. మరి ఎందుకు వీసీ ఎందుకు అటానమస్కి సంబంధం లేదా? ఆయన ఎందుకు ఇచ్చిర్రు మరి?
గతంలో మీరు ఏమైనా లెటర్ లాంటిది ఏమైనా ఇచ్చారా మీ వీసీకి కానీ మీ ప్రిన్సిపల్ కానీ ఎవరికైనా?
3 సంవత్సరాల మంచి ఇస్తూనే ఉన్నాం ఇసోంటి లెటర్లు. 3 సంవత్సరాల మంచి, ఒక్కసారి కాదు ఇది. 3 ఇయర్స్ నుంచి, నాది 4th year ఇప్పుడు. నేను వచ్చిన ఫస్ట్ ఇయర్ కంచి ఇస్తూనే ఉన్నాం ఈ లెటర్లు. ఎలాంటి రెస్పాన్స్ లేదు. మొత్తం వాటర్ బ్లాక్ అయ్యి మొత్తం వాష్రూమ్లు స్మెల్ కనుక వచ్చుకుంటా. ఇదే హాస్టల్ మీరు పోతే తెలుస్తుంది ఎట్లున్నాయి అనేసి, ఎట్లుంటుర్రు అనేసి మీరు అంటారు.
చూశారు కదా, ఇప్పుడైతే మనం ఓయూలో ఉన్నటువంటి విద్యార్థులందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వాళ్ళకు ఇస్తున్నటువంటి బిల్డింగ్ అనేది చాలా పాత అయింది, అది 50 సంవత్సరాల పైన అయింది. సో వారు ఆ బిల్డింగ్లో ఉండలేకపోతున్నాం, ఆ పెచ్చులన్నీ ఊడిపడి మీద పడుతున్నాయి. పొద్దున్నే ఒక అబ్బాయికి గాయం అయితే జరిగింది, తను చూసుకోలేకపోతే, తను అలర్ట్ కాలేకపోతే తను చనిపోయేవాడని కూడా చెప్తున్నారు. సో ఈ బిల్డింగ్లన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఈ బిల్డింగ్లన్నీ మాకు కొత్త బిల్డింగ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయింది, ఆ కొత్త బిల్డింగ్ మాకు ఎందుకు ఇవ్వట్లేదని విద్యార్థులు వీసీని కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని కానీ ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే ఒక రూమ్లో ఉండాల్సింది కెపాసిటీ మాత్రం నలుగురు మాత్రమే. కాకపోతే వీరు ఆ పై బిల్డింగ్ ఏదైతే కూలిపోయిందో, ఆ రూమ్ ఏదైతే కూలిపోయిందో అక్కడ నుండి విద్యార్థులను ఇంకో రూమ్లో షిఫ్ట్ చేసి ఒక రూమ్లో ఉండాల్సిన నలుగురిని 8 మందితో చేసి ఇలా విద్యార్థుల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారని వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకున్నాం. సో ఇక్కడ జరుగుతున్న ఇష్యూ మాత్రం ఇది విద్యార్థులు బైఠాయించి వారి వారి ప్రాబ్లమ్స్ కోసం పోరాడుతున్నారు. This Srikanth, state to Politikos Media with video journalist Lokesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.